Hi friend, welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి 982 ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. సక్కు అత్త భర్త ఇద్దరూ ఇక మీ అమ్మాయిని మీ దగ్గరే ఉంచుకోండి, ఆమె మానసిక స్థితి ఏమాత్రం బాగోలేదు, ఆమె కారణంగా మేము రోజు రోజు ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి నెలకొంటుంది అనగా వెంటనే తండ్రి, దయచేసి మీరు ఇలా మాత్రం మాట్లాడకండి, ప్రస్తుతం మా అమ్మాయి మానసిక స్థితి బాగోలేదు అంటున్నారు కాబట్టి మేమే ఆమెకి వైద్యం చేయించుకుంటాము, ఆమెకి పూర్తిగా నయమయ్యేలాగా మేమే అన్ని జాగ్రత్తలు తీసుకుంటాము, ఆ తర్వాత మీరు ఆమెని నిశ్చింతగా మీతో పాటు తీసుకొని వెళ్ళవచ్చు, అంతేకాని ఇలా వివాహ బంధాన్ని మాత్రం తెంచుకునే ప్రయత్నం చేయకండి, జీవితంలో సహజంగా సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి, అయినంత మాత్రాన దానికే ఇలాగా ఉన్న అనుబంధాలని తెంచేసుకుంటూ పోతే ఎలాగా అని బాధపడుతూ అలా అడుగుతాడు. ఇంతలో అత్తగారు, చూడండి, మీ అమ్మాయి కారణంగా రోజు రోజుకి మాకు సమస్యలు పెరిగిపోతున్నాయి, ఆమె తెలిసి తెలియక చేసే పనుల వలన మేము చుట్టుపక్కల వారితో మాటలు పడాల్సిన పరిస్థితి నెలకొనింది. వివాహమయ్యి ఇన్ని రోజులైనా కూడా ఆమెకి బంధువులతో ఎలా వ్యవహరించాలి, వచ్చిన అతిథులకి ఎటువంటి మర్యాదలు చేయాలి, ఎలా ఉండాలి అనేవి ఏమాత్రం తెలియడం లేదు అని అలా ఆవేశంగా మాట్లాడుతూ, ఒకానొక రోజున ఏం జరిగింది అంటే ఇంటికి బంధువులు వచ్చారు, వారి కోసం నేను అన్నిటినీ తయారు చేస్తూ ఉన్నాను, పిండి వంటలు, రకరకాల పదార్థాలు. ఆ సమయంలో ఏమని నేను నిమ్మకాయ షర్బత్ తయారు చేయమని చెప్పి, ఇద్దరు మధుమేహస్తులు ఉన్నారు, వారి కోసం ప్రత్యేకంగా తయారు చెయ్యి అని మరీ మరీ చెప్పాను. సరే అనింది. నేను మిగతా పనులు చూసుకొని ఆ తర్వాత నేను వెనక్కి తిరిగి చూసే సమయానికి ఆమె నిమ్మకాయ షర్బత్ మొత్తంలో కలకండని అమాంతం వేసేస్తూ ఉండింది. మాకు అప్పుడు అనిపించింది, ఈ విధంగా చేస్తే వచ్చిన వారు ఎలా తాగగలుగుతారు అని. అమ్మాయి, నేను చెప్పింది కనీసం నీకు వినిపించిందా లేదా? ఏం చేస్తున్నావు? ఇలా మధుమేహస్తులు ఎలా తాగగలుగుతారు? నీవు చక్కెరని మొత్తంలో కలిపేస్తున్నావు అని నేను మాట్లాడుతూ పట్టకర్ని ఆమె వైపు చూపించాను. అంతే, ఆమె భయపడిపోయి నన్ను కాల్చవద్దు, దయచేసి నన్ను కాల్చవద్దు, నాకు వాత పెట్టవద్దు అని పెద్ద పెద్దగా అరవడంతో బయట కూర్చొని ఉన్న బంధువులు అలా వంటగది దాకా వచ్చి చూశారు. ఇంతలో ఆమె భయపడిపోతూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అక్కడ జరిగిన సంభాషణ వేరు, ఆమె చేస్తున్న పద్ధతికి అక్కడ ఉన్నవారంతా నన్ను తప్పుగా అపార్థం చేసుకున్నారు. నేను వారికి సంజాయిషీ ఇచ్చుకోవాల్సినంత పరిస్థితి నెలకొనింది. నాకు ఎంత బాధ కలిగింది అంటే, నేను తప్పు చేయకపోయినా కూడా అందరి వద్ద దోషిలాగా నించోవాల్సిన పరిస్థితి నెలకొనింది. ఇక బయట వారి వద్ద కూడా నాకు నేను సంజాయిషీ ఇచ్చుకోవాల్సిన పరిస్థితులు వస్తున్నాయి. ఒకసారైతే మేము ఒక కార్యక్రమానికి అతిథులుగా వెళ్ళాము. అక్కడ అందరూ ఈమెతో మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. ఏమిటి నీవు ఇంకా శుభవార్త చెప్పనేలేదు, దాదాపు సంవత్సరమైంది వివాహమయ్యి, ఇంకా ఎప్పుడు శుభవార్త చెప్తావు అని అలా ఆమెని అడిగారు. ఈ అమ్మాయి ఉలుకు పలుకు లేకుండా అలాగే మౌనంగా ఉండింది.
ఇంతలో మరో మహిళ, కేవలం వివాహం అయ్యి సంవత్సరమే కదా, కొంత సమయం పడుతుందిలే అనగా ఇంకో ఆవిడ వచ్చి, దాదాపు ఈమెకి వివాహమయ్యి 4 సంవత్సరాలు అయింది, ఇంతలో 3 పిల్లలకి జన్మనిచ్చింది, మరి అటువంటప్పుడు ఈమెని అడగడంలో తప్పేముంది అని అలా అందరూ మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇంతలో నేను ఈ సంభాషణలు విని, చూడండి, మా అబ్బాయి అన్ని పనుల్లో ఎక్కువగా శ్రద్ధ తీసుకోవడం వలన ఇలా కొంచెం ఆలస్యమైంది అంతే అని చెప్పి అలా సముదాయించే ప్రయత్నం చేశాను. ఇంతలో మరో ఆవిడ, అందరూ మంచి పనులు అలాగే అలాగే వేరే వేరే పనుల్లో ఉంటారు, అయినంత మాత్రాన ఇప్పుడు ప్రతి ఒక్కరూ శుభవార్తని అందుకోవాలనుకుంటూ ఉంటారు కదా, మరి ఆలస్యమైతే ఎలాగా అని చెప్పి అలా అందరూ నా మొహానే అన్నారు. నాకు ఏం చేయాలో కూడా అర్థం కాని పరిస్థితి నెలకొనింది అని ఆమె దిగాలుగా అలా జరిగిన సంభాషణని వివరిస్తుంది. అదే సమయంలో సక్కు కొంత సమయానికి అలా కళ్ళు తిరిగి పడిపోయింది. ఇటువంటి సంభాషణలు సంఘటనలు ఒకటా రెండా ఎన్ని జరిగాయో ఇక నేను చెప్పలేను. ఇక ఈమెను భరించడం మా వల్ల కాదు. ఈమె వలన రోజురోజుకి మాకు చిత్రహింసలు ఎక్కువైపోతున్నాయి. అలాగే ఈమె కారణంగా మేము ఏ పని సక్రమంగా సవ్యంగా చేసుకోలేకపోతున్నాము. ఈమె వలన మాకు మాటలు వచ్చి పడడంతో పాటు మేము ఇప్పటికే చాలా ఇబ్బందులు నెలకొనాల్సిన పరిస్థితి నెలకొనింది. దయచేసి మాకైతే ఈమె వద్దు, మేము ఇక నిర్ణయం తీసుకున్నాము ఈమెని శాశ్వతంగా ఇక్కడే వదిలేయాలని అనగా ఇంతలో అత్తగారు, చూడండి, నేను శాశ్వతం కాదు కదా, నా కుమారుడికి నా తర్వాత ఒక మంచి అమ్మాయి ఉండాలి అన్న ఉద్దేశంతో నేను మీ అమ్మాయిని ఇచ్చి వివాహం చేశాను. కానీ మీ అమ్మాయి ఎప్పుడూ బాధ్యత లేకుండానే ప్రవర్తిస్తూ ఉంది. ఆమె ఎలా పడితే అలా ఉండి కనీసం పిల్లలకి కూడా జన్మనివ్వకపోతే తర్వాత వీళ్ళని చూసేదెవరు? నా గురించి అలాగే నా కుమారుడు గురించి కూడా నాకు చింత ఉంటాయి కదా. మీరు మీ అమ్మాయి గురించి ఇంతగా ఆలోచిస్తున్నట్టే నాకు నా కుమారుడు గురించి ఉంటుందా లేదా అని అలా నిలదీయడంతో ఇంతలో మహల్సాపతి గారు, చూడు సక్కు, నేను నీకు గుర్తున్నానా? నేను మహల్సాపతి బాబాయిని అని చెప్పి అలా ఆమెని మాట్లాడించే ప్రయత్నం చేయగా ఆమె కంగారు పడుతుంది. ఎందుకు భయపడుతున్నావు? నీకేదైనా సమస్య ఉంటే నాతో పాటు చెప్పు, నీవు ఆందోళన పడవద్దు అనగా వెంటనే భర్త, ఆమెకి కనీసం మాట్లాడడం రాదు, అసలు ఏం చేస్తుందో అర్థం కాదు. నేను నా కుటుంబం కోసం చాలా కలలు కన్నాను, నేను ఎంతో చక్కగా ఉన్నతంగా ఉండాలనుకున్నాను, కానీ ఈమె మాత్రం అసలు మా కలల్ని నిరాశ చేసింది అనగా వెంటనే అలా అత్తగారు, మాకు మాత్రం ఇక మీదట మీ అమ్మాయితో అనుబంధం వద్దు, దయచేసి క్షమించండి ఈ విధంగా చెప్తున్నందుకు అని చెప్పి వాళ్ళు అక్కడి నుంచి తక్షణం వెళ్ళిపోతారు. ఇంతలో తండ్రి ఆగండి ఆగండి అని ఎంతగా పిలిచినప్పటికీ వాళ్ళు వినకుండా అక్కడి నుంచి నడుచుకొని వెళ్ళడంతో అతను ఒక్కసారిగా కుప్పకూలి కింద పడిపోతారు. వెంటనే మహల్సాపతి గారు, చూడండి సోదరా, దయచేసి మీరు కంగారు పడవద్దు, ఆందోళన పడవద్దు. సాయి తప్పకుండా మనకి సహాయం చేస్తారు. అతని వద్ద ప్రతి సమస్యకి పరిష్కారం ఉంటుంది. నేను సాయితో మాట్లాడి ఏదో ఒక విధంగా ఈమెకి వైద్యం చేపిస్తాను అని చెప్పి అలా నెమ్మదిగా మాట్లాడుతూ ఉంటారు. మరోవైపు బాయిజమ్మ, సాయి ఇప్పటికే మధ్యాహ్నం కావస్తుంది, మీరు ఉదయం నుంచి ఏదో వెతుకుతూనే ఉన్నారు, మీకు కావాల్సింది ఇంకా దొరకలేదా, ఏమిటది అని అడుగుతారు. వెంటనే సాయి, నాకు ప్రత్యేకమైన విత్తనం ఒకటి కావాలి, దానికోసమే వెతుకుతున్నాను అనగా వెంటనే బాయిజమ్మ, సాయి ఎందుకు, ఎవరి కోసం అని అడుగుతారు. సాయి ఒకరి కోసం అనగా వెంటనే బాయిజమ్మ, సాయి ఖచ్చితంగా మీరు ఎవరికో సహాయం చేయాలని అభిప్రాయపడుతున్నారు, అవునా, ఎవరు వారు అనగా సాయి, సమయం వచ్చినప్పుడు నీకే అర్థమవుతుంది బాయిజమ్మ అని చెప్పి అలా సాయి వెతికి వెతికి ఈ యొక్క బీజం నాకు దొరకనే లేదు, ఆ విత్తనం వెతకడానికి అలాగే అది లభించడానికి చాలా సమయం పట్టేటట్టుగా ఉంది అని అలా వెతుకుతూనే ఉంటారు. మరోవైపు సంతాజీ, సర్కార్ దయచేసి ఒక్క ఆదేశం ఇవ్వండి, నేను కొంతమంది మనుషుల్ని తీసుకొని వెళ్ళి వెంటనే వారి యొక్క ఎముకల్ని ఎరక్కొట్టి తీసుకువస్తాను అనగా వెంటనే సర్కార్, చుప్, నీవు అటువంటివి ఏమీ చేయాల్సిన అవసరం లేదు, ఆ బైరాగే ఎలాగోలా మన చేతుల్లో ఇరుక్కుంటాడు, అతను కాలాజాదు పనులు చేసి అతను అందరికీ ఇప్పుడు వైద్యం చేస్తూ ఉండొచ్చు, కానీ ఖచ్చితంగా అతను ఇప్పుడు చేస్తున్న పనుల ద్వారా అందరి దగ్గరికి వెళ్ళి అందరినీ మమేకం చేసుకునే ప్రయత్నంలో నిమగ్నమయ్యాడు. కానీ ఈ గ్రామంలో ఏదైతే యూనిటీ ఉందో దాన్ని కనుక నేను చెల్లాచెదురుగా చేసి అందరూ ఒకరినొకరు దూషించుకునేలాగా చేశాను అంటే అప్పుడు సమయం అనేది మనకి అనుకూలంగా మారుతుంది. ఆ విధంగా మనం పనులు చేసుకోవాల్సి ఉంటుంది. హరి ఓం హరి ఓం అని మాట్లాడుకుంటూ ఉండగా ఇంతలో హే కులకర్ణి అని ఒక వ్యక్తి అలా నడుచుకుంటూ రావడం కనిపిస్తుంది. సర్కార్ ఎవరా అని లేచి అలాగే చూస్తూ ఉంటాడు. వైపు బాయిజమ్మ, సాయి ఇంకా మీరు ఎంత దూరమని ఇలా వెతుక్కుంటూ వెళ్తారు, ఉదయం నుంచి ఇప్పటిదాకా వెతికారు కానీ మీకు ఆ యొక్క విత్తనం అనేది లభించనే లేదు కదా అనగా ఇంతలో సాయి మరి కొంత దూరం వెతికి వెతికి ఆ తర్వాత కొన్ని నాణ్యమైన రాళ్ళని తీసుకొని తర్వాత బాయిజమ్మ కొంచెం మీ చేతిలో ఉన్న ఆ ముంతని అలాగే ఆ గుడ్డని ఇలా అందివ్వండి అని వాటిలో వేసేసి మొత్తానికి కలిపి గుడ్డ ముక్కని కడతారు. ఇంతలో బాయిజమ్మ, సాయి మీరు ఇలా చేస్తున్నారు అంటే ఖచ్చితంగా దీనికి ఒక పరమార్థం దాగి ఉంటుంది. అలాగే మీరు ఎవరికో సహాయం చేయడం కోసమే ఇదంతా చేస్తున్నారు, అవునా? అసలు ఏమిటది అని అడుగుతారు. ఇంతలో సాయి, సమయం వచ్చినప్పుడు అర్థమవుతుంది బాయిజామ్మ అని ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉంటారు. మరోవైపు కులకర్ణి సర్కార్ వచ్చింది తన స్నేహితుడు ప్రసాదే అని గుర్తించి, నీవా? ఎంతకాలం తర్వాత వచ్చావు? చిన్నతనంలో షిరిడి గ్రామంలో ఉండేవాళ్ళు, ఆ తర్వాత మీరు పట్నం వెళ్ళిపోయారు. ఇంతకాలం తర్వాత మరలా నిన్ను చూడడం నాకు చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. నీవు షిరిడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత షిరిడిని శాశ్వతంగా మర్చిపోయావని అభిప్రాయపడ్డాను అనగా, ఎలా మర్చిపోతాను చెప్పు, అయినా నీవు ఎలా ఉన్నావు, ఏంటి సంగతులు, చూడ్డానికి ముసలివాడిలాగా అయిపోయావు అనగా ఇంతలో సంతాపంతా ముసిముసి నవ్వులు నవ్వుతారు. కులకర్ణి సర్కార్ చుప్ అని అంటారు. ఇంతలో సర్కార్, చూడు అదే విధంగా అలాగే ఎలా ఉంటాం చెప్పు, మనం కూడా ఎదుగుతూ ఉంటాం కదా అనగా వెంటనే అలా స్నేహితుడు, చిన్నప్పటి చిలిపి అలవాట్లు ఇంకా ఉన్నాయా, లేకపోతే నీవు మారిపోయావా? చిన్నప్పుడు కాపీ కొట్టి మరీ ఎగ్జామ్స్ రాసేవాడివి కదా అని అలా నవ్విస్తూ ఉంటాడు. ఇంతలో కులకర్ణి సర్కార్, ఇప్పుడు అవన్నీ ఎందుకు, పెద్దవాడివి అయిపోయిన తర్వాత కొంచెం పెద్దరికంగా మాట్లాడు అని అలా నవ్వుకుంటూ ఉంటారు. ఇంతలో ప్రసాద్, నీకోసం నేను చాలా రకాల విలువైన బహుమతులన్నింటినీ తీసుకువచ్చాను. మీ పనివారికి చెప్పి వాటిని లోపల పెట్టించే ప్రయత్నం చెయ్యి, తర్వాత మాట్లాడుకుందాం అని, రా రా ముందు లోపలికి వెళ్దాం రా, కూర్చో అని చెప్పి వాళ్ళు లోపలికి వెళ్ళి అలా కూర్చుంటారు. ఇంతలో కులకర్ణి సర్కార్, హరి ఓం హరి ఓం, నీవు షిరిడి ఇంతకాలం తర్వాత వచ్చావు, నీకు ఏమాత్రం గుర్తుంది షిరిడి? అయినా నీవు ఇప్పుడు చాలా పెద్ద పనిలో నిమగ్నం అయిపోయి ఉంటావు, ఏమేం పనులు చేస్తున్నావు, చూడ్డానికి చాలా దర్జాగా ఉన్నావు అనగా వెంటనే అతను, హా ప్రస్తుతానికైతే పనుల్లో నిమగ్నమయ్యాను, కానీ ఒకటి మాత్రం నిజం, నేను ప్రస్తుతం సంపాదిస్తున్న దానిలో నాకు బాగా డబ్బులైతే వస్తున్నాయి. ఆ డబ్బుని లెక్క పెట్టుకోవడం, కూర్చోవడం, ఇక చిన్న చిన్న పనులు చేసుకోవడం అంతే. నీకు తెలుసా, నేను కొన్ని ఫ్యాక్టరీలు పెట్టాను. ఆ కర్మాగారాల్లో పనిచేయడానికి నాకు చాలామంది పనివాళ్ళు కూడా ఉంటూ ఉంటారు. బొంబాయిలో నేను చాలా పెద్ద వ్యవస్థాపకుడిని కూడాను అనగా వెంటనే కులకర్ణి సర్కార్, చెప్పు ఇంకా ఏమేం విషయాలున్నాయి, నేనేమైనా సహాయం చేయగలనా, అలాగే నీకు ఇంకేమైనా ఉన్నాయా అని అడగ్గా వెంటనే అతను, నేను నీకు విషయం చెప్పాలనే వచ్చాను. ఏమిటి అంటే అన్ని ఏర్పాట్లు చేస్తే దాని ద్వారా లాభాలనేవి బాగా లభిస్తాయి. మనం ఆ యొక్క వ్యాపారాన్ని మొదలుపెట్టి మనుషుల్ని పెట్టించుకొని జాగ్రత్తగా పని చేపించుకుంటే చాలు, మనకి మంచి లాభాలనేవి వస్తాయి. నీవు కూడా ఈ పనిలో చేరినట్టయితే ఎక్కువ మొత్తంలో డబ్బు సంపాదించుకోవచ్చు.
అనగా వెంటనే కులకర్ణి సర్కార్, ఎంతమంది పనివారు పనిచేస్తారేమిటి నీ దగ్గర అని అడుగుతాడు. ఇంతలో అతను తీసుకొచ్చిన ఒక పుస్తకం చూపించి, ఇదిగో చూడు, అప్పుడే నీకు అర్థమవుతుంది ఎంతమంది పని చేస్తారు ఏమిటి అనేది అని అలా కులకర్ణి సర్కార్కి ఇవ్వగా వెంటనే అతను అందులో ఉన్న డబ్బులు చూసి, ఏమిటి ప్రసాద్, ఇంత తక్కువ జీతాలా, ఇంత తక్కువ జీతానికి ఎవరైనా పని చేస్తారా అనగా వెంటనే అతను, ఇదేం పెద్ద పని కాదు, ఈ పనిని ఎవరైనా చేయగలుగుతారు, చూస్తూ ఉండు కులకర్ణి, నీవు ఒకసారి గనక ఆ యొక్క పని చూసావు అంటే ఈ పని చిన్నపిల్లలు కూడా చేస్తారు అనగా వెంటనే కులకర్ణి సర్కార్, అది నిజమే అయి ఉండొచ్చు, కానీ ఇంత తక్కువ డబ్బులకి పని చేయడానికి ఈ గ్రామం నుండి ఎవ్వరూ రారు. ఎందుకంటే పంట పొలాలలో పనికి వెళ్తే ఎక్కువ మొత్తంలో డబ్బులు వస్తున్నప్పుడు ఇంత తక్కువ జీతానికి ఎవరు పని చేయడానికి వస్తారు అనగా వెంటనే అతను మరలా, చూడు, చిన్నపిల్లలు చేసే పనిని ఎవరైనా చేయగలుగుతారు, అటువంటప్పుడు ఇంత మించి ఎక్కువ డబ్బుని ఆశిస్తే మనం మాత్రం యాడ్ నుంచి తెచ్చి ఇవ్వగలుగుతాము అని అంటారు. వెంటనే కులకర్ణి సర్కార్కి ఆ మాటలు ఒక్కసారిగా టంగున మోగుతాయి. అతను ఒక్కసారిగా ఏమిటి మరలా చెప్పు అని అలా ఆలోచిస్తూ చూస్తుంటే పిల్లలు చేసే అంత పని కూడా అంటున్నారంటే దాదాపు ఇక పిల్లలు కూడా చేయగలుగుతారనమాట అనగా వెంటనే అలా వచ్చిన వ్యక్తి, హా, ఇదేం పెద్ద పని కాదు, పిల్లలు చాలా నెమ్మదిగా ఈ పనిని చేయవచ్చు, వాళ్ళు ఎక్కువ పని చేసినా ఎక్కువ మొత్తంలో డబ్బు కూడా లభిస్తుంది, అంత పెద్ద కష్టమేమీ ఉండదు ఇందులో అనగా వెంటనే కులకర్ణి సర్కార్, చూడు, నీవు అన్నదాంట్లో కూడా నిజం ఉంది అని అంటారు. ఇంతలో అతను, ఒకసారి గనక నీవు దీన్ని చూసావు అంటే నీకే అర్థమవుతుంది అని అంటారు. వెంటనే కులకర్ణి సర్కార్, హా, అది నిజమే అయి ఉండొచ్చు, మనం ఎంత కష్టం చేస్తే ఆ కష్టానికి తగ్గట్టుగా ప్రతిఫలం ఉంటుంది. మనం ఇప్పుడు ఈ యొక్క పని గురించి పూర్తి సమాచారాన్ని తెలుసుకోవాలి అనగా ఇంతలో అతను, హా, నేను నీకు ఈ విషయం గురించి పూర్తిగా వివరిస్తాను. మనం బాగా సంపాదించి ధనికులం అవ్వాలి అంటే ఖచ్చితంగా ఇటువంటివి 1కి 4 చేసినప్పుడు మాత్రమే అధిక మొత్తంలో డబ్బుని సంపాదించగలుగుతాము అని అంటారు. ఇంతలో కులకర్ణి సర్కార్, ఈ షిరిడి గ్రామంలో ఉన్న పిల్లల్ని నేను చిన్నవారిని జాగ్రత్తగా ఉపయోగించుకొని వాళ్ళని గనక ఈ పనిలో పెట్టాను అంటే దాదాపు నాకు ఎక్కువ మొత్తంలో డబ్బు అనేది చేతికి అందుతుంది, తద్వారా నేను బాగా సంపాదించుకోవచ్చు అని చెప్పి అలా మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇంతటితో ఈ ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.